Welcome to Palemharinews channel. చూడండి ఫ్రెండ్స్, ఇది వంకాయ తోట మనది. వంకాయ తోటకి ఫ్రెండ్స్, ఇది కొమ్మ పురుగు కానీ, గ్రోతింగ్ కానీ, సిమోడిస్ ఫ్రెండ్స్, సింజెంటా కంపెనీ వారిది సిమోడిస్. మళ్ళీ మనకు వచ్చేసి గ్రోమోర్ కంపెనీది నానో డిఏపి. ఈ రెండు కలిసి స్ప్రేయింగ్ చేసుకుంటే మనకు ఈ కొమ్మ పురుగు కానీ, మళ్ళీ అది తెగులు కానీ, పూత పింజ డ్రాప్ కాకుండా బాగుండడానికి మంచి రిజల్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకు ఒక 10 డేస్కి కానీ 15 డేస్కి ఒకసారి స్ప్రే చేసుకోండి ఫ్రెండ్స్ ఎవరైనా కానీ. మెయిన్ మనకు వంగ తోటలో వచ్చే సమస్య ఏమంటే కొమ్మ పురుగు, మెయిన్ ఇదే కొమ్మ పురుగు, పుచ్చు ఎక్కువ వస్తుంది ఫ్రెండ్స్. దీనికి మీరు ఫస్ట్ టైం ఏదైనా కానీ ఎవరైనా కానీ స్ప్రే చేసేటప్పుడు సిమోడిస్, సింజెంటా కంపెనీ వారిది సిమోడిస్ ఫ్రెండ్స్, సిమోడిస్. ఇది వచ్చేసి మనకు 15 డ్రమ్ములు ఫుల్ ఫ్రెండ్స్. ఇది 15 డ్రమ్ములకి 240 ml, 160 ml, ఇవి రెండు కలిపి ఒక డోసు పడితేనే వంకాయకి ఫుల్ కంట్రోల్ అవుతుంది ఫ్రెండ్స్, లేకుంటే కంట్రోల్ కాదు. మీరు ఎవరన్నా కానీ ఈ రెండు స్ప్రేయింగ్ చేసుకోండి, మంచి రిజల్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగో వంకాయ తోట అట్లా చూడండి ఫ్రెండ్స్, మంది అట్లా చూపిరండి ఫ్రెండ్స్, అట్లా అట్లా చూడండి ఫ్రెండ్స్. అది మనకి దగ్గర అది. రైట్ ఫ్రెండ్స్, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.